కలుషితాత్ముల సైతం కరుణించే గోవిందా, కలుషితాత్ముల సైతం కరుణించే గోవిందా, నిన్ను కీర్తించుటయే నిజ సన్మానము మాకు. కలుషితాత్ముల సైతం కరుణించే గోవిందా, నిన్ను కీర్తించుటయే నిజ సన్మానము మాకు. నీ లీలలు కొనియాడగ నీ స్తుతులని పాడగా, నీ లీలలు కొనియాడగ నీ స్తుతులని పాడగా, చేయిగాజులు చెవి కమ్మలు చెలువముగా రవళించును. చేయిగాజులు చెవి కమ్మలు చెలువముగా రవళించును. కలుషితాత్ముల సైతం కరుణించే గోవిందా, నిన్ను కీర్తించుటయే నిజ సన్మానము మాకు. అందెలు భుజకీర్తులను అందముగా ధరియింతుము, అందెలు భుజకీర్తులను అందముగా ధరియింతుము. కొత్త చీరలను కట్టి కోరి నిన్ను కీర్తింతుము, కొత్త చీరలను కట్టి కోరి నిన్ను కీర్తింతుము. ధారగా నెయ్యిగారు క్షీరాన్న పాయసములు కమ్మగా కలిసి తినగ కమనీయం ఈ వ్రతము. కమ్మగా కలిసి తినగ కమనీయం ఈ వ్రతము. కలుషితాత్ముల సైతం కరుణించే గోవిందా, నిన్ను కీర్తించుటయే నిజ సన్మానము మాకు.